జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ముందుగా ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. ఈ సింహరాశి కలిగిన వారికి జులై మాసమైనటువంటి ఏడో నెల, అనగా మన తెలుగువారి నెల ప్రకారంగా మనం పోల్చి చూస్తే ఈ సమయకాలం మనకి ఆషాఢ మాసం అనేది అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో ఈ ఏడో నెల ఒకటో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు గురువారం అమావాస్య వరకు కూడా ఆషాఢ మాసం వర్తించి ఉంటుంది. ఈ ఇరవై నాలుగో తారీఖు గురువారం వరకు ఈ ఆషాఢ మాస కాలంలో తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తలు ఏమిటి, అలాగే ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలలో తగు సలహాలు, సూచనలు ఏ ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి జాగ్రత్తలుగా ఉండాలి, ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు ఏ అంశాలలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి, ఏ అంశాల పట్ల జాగ్రత్తగా లేకపోతే వచ్చేటటువంటి ప్రమాదాలు ఏమిటి, ఈ సమయకాలంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కూడా ఏ విధంగా ఉండాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు తెలియపరచడం జరుగుతుంది. అదే మాదిరిగా మఖా నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారిని, అలాగే పుబ్బా నక్షత్రము ఒకటి నుంచి నాలుగు పాదాలు కలిగిన వారిని, ఉత్తరా నక్షత్రము ఒకటో పాదం కలిగిన వారిని మనం సింహరాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ సింహరాశి కలిగినటువంటి వారికి ఈ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వ్యవధి వరకు కూడా స్త్రీలలో కానీ పురుషులలో కానీ జరిగేటటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి సంఘటన ఏమిటంటే, ముఖ్యంగా మీకు కూడా ఉంటూనే తర్వాత మీతో పాటు స్నేహం చేస్తూనే మీరు వాళ్ళని పూర్తిగా నమ్మి, అంటే మన వాళ్ళే మనకి ఇబ్బంది తలపెట్టరు, మనకు హాని చెయ్యరు అనుకోని పూర్తిగా నమ్మేటటువంటి స్థితి వరకు కూడా మీరు వెళ్ళిన తర్వాత ఎవరి నుంచి అయితే మీకు సమస్య రాదో, ఎవరైతే మీకు హాని తలపెట్టరో, ఎవరైతే మీరు మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పినా కానీ వారి నుంచి సమస్య రాదని అనుకుంటారో అటువంటి వారి నుంచే మీరు ఈ సమయకాలంలో కొన్ని అపనిందలు, అపవాదలు, తర్వాత మీకు కరెక్ట్గా వారిని నమ్మి ప్రమాదంలో పడ్డాము, నమ్మి నష్టపోయాము, ఎందుకు వారిని నమ్మి ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందా అనేటటువంటి ప్రయత్నాలు మాత్రము ఈ సమయకాలంలో మాత్రం తప్పకుండా మీకు జరుగుతాయి. అంటే నమ్మకద్రోహం, ప్రేమించి మోసం చేయటం కానీ, నమ్మించి మోసం చేయటం కానీ, నమ్మించి వెన్నుపోటు పొడవటం కానీ, తర్వాత మంచితనంగా నటిస్తూ మిమ్మల్ని సమస్యల్లో ఇరికించేటటువంటి ప్రమాదాలు కానీ ఈ సమయకాలంలో మాత్రము ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల జాతకులకి జరిగేటటువంటి ప్రయత్నాలు నూటికి నూరు పర్సెంట్ ఉన్నాయి.
కాబట్టి వీరికి ఏమిటంటే ఏదైనా ఒకరిని మనస్ఫూర్తిగా నమ్మితే, అంటే ఫస్ట్ నమ్మేంత వరకే కాస్త అనుమానంగా ఉండటం, ఒకసారి వారు మనవాళ్ళని నమ్మితే మాత్రము అది మంచా చెడా అనేది చూసుకునేటటువంటి పరిస్థితి ఉండదు. తర్వాత వాళ్ళు నష్టపోతున్నామా లేకపోతే ఇది బయటపడితే రేపు పొద్దున ఏదైనా ప్రమాదం జరుగుతుందా అనేటటువంటి ధోరణి ఉండదు. ముఖ్యంగా వీరు మనుషుల్ని నమ్మేటటువంటి ప్రయత్నం జరిగిందంటే వారి కోసం ఏ విధంగా కూడా ఎక్కడ కూడా అనుమానం పడకోకుండా పూర్తిగా వాళ్ళు రిస్కులు పడేటటువంటి స్నేహం, నమ్మకం కూడా నమ్మేటటువంటి ప్రక్రియ ఉంటుంది. కాబట్టి అటువంటి దాన్ని అవతల వాళ్ళు కొంత అనుకూలంగా మార్చుకొని కొన్ని పరిస్థితులను బట్టి వీరిని నష్టం చేయడానికి కొన్ని ఇబ్బందులు, సమస్యలు, నేను చెప్పినటువంటి పరిస్థితుల్లో వీరికి ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం ఉండొచ్చు. అది బంధువర్గమైనా, నమ్మినవాడైనా, ఇష్టపడిన వ్యక్తి అయినా, అన్నదమ్ముల నుంచైనా, తర్వాత వ్యాపారంలో సహచరులైనా, ఉద్యోగం దగ్గర పై అధికారులైనా, ఇలాగ ఏదైనా సరే కావుండొచ్చు. కానీ జరిగేటటువంటి ప్రమాదం మాత్రము వాళ్ళు బాధించగలిగి కంటి నుండి దుఃఖం తీసుకొని ఒకరికి చెప్పుకోలేక మనసులోనే వారంతట వారు దుఃఖంతో బాధపడగలిగేటటువంటి ప్రయత్నము, ప్రక్రియ అయితే మాత్రము వీరికి జరిగేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో మాత్రము చాలా జాగ్రత్తగా నడుచుకుంటాం ఈ సింహరాశి జాతకులకు అవసరము. ఎంత మనవారైనా కూడా ఒక్కొక్కసారి నమ్మి వారిని పూర్తిగా మన జీవితానికి సంబంధించిన రిస్క్ వారి చేతిలో పెట్టకూడదు. కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మట్టి తెచ్చుకోవడానికైనా ఇంటివాడు వెళ్ళాలని. అలాగే మనకు సంబంధించిన జీవితానికి సంబంధించిన ఏదైనా కొన్ని ప్రయత్నమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏ విషయంలో మనం చెప్పుకోవాలి, ఏ విషయంలో చెప్పుకోకూడదు, ఏ విషయంలో నమ్మాలి, ఏ విషయంలో నమ్మకూడదు. ఒకవేళ అంతా బాగుంటే పర్వాలేదు, కానీ రేపు ఇది వేరే రకంగా మనకు వ్యతిరేకమైతే మనం ఏం కోల్పోతాం అనేది అది చాలామంది ముందుగా ఆలోచించుకోకుండా గుడ్డి నమ్మకంలో ప్రస్తుతం జరుగుతుందే చూస్తుంటారు. కానీ ఇది రేపు పొద్దున తేడా పడితే మనం ఏం పోగొట్టుకుంటాం అనేది దాన్ని గమనించలేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు, సమస్యల్లో పడే ప్రమాదాలు కూడా అధికంగా జరుగుతూ ఉంటాయి. ఆ తరహా సంబంధించినటువంటి సమస్యలు, ఆ తరహా సంబంధించినటువంటి ప్రమాదాలు మీకు ఈ సమయకాలంలో రాకుండా మీకు మీరే జాగ్రత్తగా వర్తించటము, మీ అంతటా మీరే కాస్త జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటము, మంచి చెడులను ఆలోచించి మీరే ముందుకు వెళ్ళటం చాలా మంచి చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రధానమైన అంశం. అలాగే ఈ సమయకాలం అంతా కూడా మీకు ముఖ్యమైనటువంటి పనులు వాయిదాలు పడే ప్రమాదాలు కూడా అధికంగా ఉండటం, కోర్టు వ్యవహారాల్లో ఏదన్నా తీర్పు రావాల్సింది ఉంటే వాయిదా పడటము, ఏదైనా పంచాయతీలు, తగువులు, గొడవలు ఉంటే వాటికి సంబంధించిన వ్యవహారాలు కూడా తెగిపోకుండా వాయిదాలు పడటము, ఎవరైనా డబ్బులు ధనము ఇవ్వాల్సిన చేతుకుంటే అది కూడా వాయిదాలు పడే ప్రమాదాలు జరగటము, తర్వాత ఉద్యోగానికి సంబంధించి బతుకు తెరువుకు సంబంధించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నా కూడా ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరుసటి రోజు అని ఇలా వాయిదాలు పడేటటువంటి ప్రయత్నాలు కూడా అధికంగా జరుగుతుంటాయి. అంటే ఈ సమయకాలం ఎక్కడా కూడా ఈ ఆషాఢ మాసంలో పనులు సౌఖ్యంగా జరగటం కన్నా అనుకున్న పనులు అనుకున్న టయానికి జరిపించలేక ఆ పనుల కోసం ఒకరోజు చేసే పనిని నాలుగు రోజులు చేయాల్సినటువంటి ప్రయత్నాలు ఏర్పడతాయి. కాబట్టి బతుకుదెరువు పరంగా కానీ ఆర్థిక స్థితి రంగంలో కూడా మీకు అనుకూలంగా లేదు ఈ సమయకాలం. ముఖ్యంగా చెప్పాలి అంటే ఏదైతే కాస్త ఆర్థిక పరంగా గతంలో దాచుకున్న ధనం మీద ఉంటే అది ఈ సమయకాలంలో మీ ఖర్చులకి, మీ ఇబ్బందులకు ఉపయోగపడటం జరుగుతుంది. బతుకుదెరువు పరంగా కూడా కొంత రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితులు కూడా చిన్న చిన్న వారికి ఏర్పడేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. అలాగే ఈ మాసంలో ఈ ఏడో నెలలో మాత్రము కొంతవరకు మీరు కాళ్ళు చేతులు కట్టేసినట్టుగా ఏ పని చేసినా ఎక్కడికి వెళ్ళినా మనం ఆ పని చేయాలా వద్దా, వెళ్ళగలుగుతామా లేదా, పోదామా వద్దా అనేటటువంటి ధోరణిలో కాళ్ళు చేతులు కట్టిపడేసినట్టుగా అన్ని ప్రయత్నాలు కూడా అలాగ సగం సగం ఆలోచనలతో కొన్ని ప్రయత్నాలు ముందుకు పోలేక వెనక జరగలేక ఇలా అటు ఇటు కాని ప్రయత్నాల మధ్య జరిగేటటువంటి ప్రయత్నమయాలు ఎక్కువగా ఉండటం జరుగుతుంది. దాని వలన మీకు కొంచెము ఆటంకాలు ఏర్పడటము, ఆర్థికంగా అంత గొప్పగా లేకపోవటము, కొంతమందిని చూసి మీరు మన పరిస్థితి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదు, అవతల వాళ్ళు ఈ విధంగా ముందు బాగుపడుతున్నారు అనేటువంటి ఆలోచన పడటమే తప్ప మనం ఎంత పౌరుషంతో, రోషంతో, ఆవేశంతో నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్దాం అనుకున్నా సమయము సహాయపడనప్పుడు ఎవరైనా మాత్రం ఏమీ చేయలేము. ఎంత పెద్దవాడైనా దైవమైనా ఒక్కొక్కసారి ప్రధానమంత్రి అంతటి వాడైనా కూడా మనకు సమయకాలం సౌఖ్యంగా లేనప్పుడు దానికి తగ్గట్టుగా ఆగి నిదానంగా నిర్ణయాలు తీసుకొని బాగోలేని టైంలో తగ్గి బాగున్న సమయంలో పరిగెత్తే ప్రయత్నాలు చేస్తే ఫలితాలు బాగుంటాయి తప్ప, కానీ బాగోలేని టైంలో పరిగెత్తితే కింద పడటం, బాగున్న టైంలో మనం నిదానంగా ఉంటే ఉపయోగం లేకుండా పోవటం ఇటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ యొక్క రాశి కలిగిన వారికి ఈ సమయకాలం అంతా కూడా కాస్త నేను చెప్పినట్టుగా తగు జాగ్రత్తలు తీసుకొని నడుచుకుంటే మంచిది. అలాగే కొంతమంది సంతానంలో పిల్లలకు సంబంధించి పెద్దవాళ్ళు కాస్త టెన్షన్ పడటము, పెద్ద పిల్లలు సరిగా మాట వినట్లేదని దానివల్ల కాస్త వేదన పడే ప్రయత్నాలు జరగటము, తర్వాత కొంతమంది శత్రువుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి.
ఈ రాశి కలిగిన వారికి మాత్రము సమాజంలో పరువు ప్రఖ్యాతలకు సంబంధించి, గౌరవ మర్యాదలకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉండకపోవచ్చు. కానీ అటువంటి ఇబ్బందులు కలిగించేటటువంటి పరిస్థితులు మీకు మీరుగా మిమ్మల్ని నమ్మిన వాళ్ళ నుంచి రాకుండా చూసుకునే ప్రయత్నం చేసుకుంటే మంచిది. అదేవిధంగా కొన్ని గృహాలు మారేవి, ఇల్లు కొనుగోలు చేసేవి, శుభప్రదమైనటువంటి అంశాలు, శుభ కార్యక్రమానికి సంబంధించిన కార్యక్రమాలు, భూమి, ఇల్లు, స్థలము ఏదైనా కొనుగోలు చేయాల్సి ఉన్నా, ఏదైనా వాహన వస్తువులు కొనుగోలు చేయాల్సి ఉన్నా ఈ సమయకాలంలో మీకు కొంతవరకు అనుకూలత లేదు అంటే లేదు కాబట్టి మీరు అనుకున్న నిర్ణయాలు తీసుకోలేరు. కాకపోతే దానికి సంబంధించి అనుకూలత లేనప్పుడు కొద్దిగా ఈ మాసకాలం అంతా ఆగటం మాత్రం చాలా వరకు మీకు మంచిది. కాబట్టి కొంత చెడు స్నేహాలకి, చెడు వ్యసనాలకి యువతులలో కానీ యువకులలో కానీ, కుటుంబంలో పెద్దలు కానీ, ఇంటికి యజమానులు కానీ, స్త్రీలలో కానీ కొంత పరస్నేహాలకి, పర వ్యక్తులకు సంబంధించినటువంటి సంభాషణలకి, కొన్ని మద్యపాన అలవాట్లకి, చెడు తిరుగులకు సంబంధించిన ఇవన్నీ కూడా మీకు ఏదో జరగదలే ఏం కాదనేటువంటి ధీమాతో పోయి ఏదో తెలియని ఊహించిన ప్రమాదంలో పడే ప్రమాదాలు ఉన్నాయి. దానివలన అటువంటి విషయాలకి చాలా జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అదే మాదిరిగా ఈ మాసకాలం అంతా కూడా ఈ ఇరవై ఆరో తారీఖు అమావాస్య గడిచేంత వరకు కూడా దైవ కార్యాలకు సంబంధించినటువంటి పనులు, దాన ధర్మాలకు సంబంధించిన పనులు, ఏదైనా కుటుంబంలో కుదిరితే భార్య పిల్లలతో, ఇంట్లో అమ్మా నాన్నలతో టైం స్పెండ్ చేసేటటువంటి ప్రయత్నాలు, వీలైనంత వరకు అనవసరమైన ప్రయత్నాలకు పోయి టైం వేస్ట్ చేసేదానికన్నా కుటుంబంలో ఉండి ఆదాయం సంపద లేకపోయినా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో మీ మీ సంబంధించినటువంటి తగు విషయాలను చర్చించుకునే ప్రయత్నాలు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా వాహన ప్రమాదాలు, వాహన ప్రయాణాలలో కొన్ని గండాలు, కొన్ని యాక్సిడెంట్ ప్రమాదాలు కూడా జరిగేటటువంటి పరిస్థితులు కూడా యాదృచ్ఛికంగా జరుగుతాయి. కాబట్టి అందులో కూడా చాలా జాగ్రత్తగా నడుచుకుంటే మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా కొన్ని సమస్యల వలన, ఇబ్బందుల వలన తరచూ మీకు ఇబ్బంది కలుగుతూ, కొంతమంది బయటకు చెప్పుకోలేని సమస్యలతో సతమతం అవుతూ, మానసికమైనటువంటి ఆందోళనలో వేదన పడుతూ, ఏం చేయాలో తెలియని బాధలతో ఒక సమస్యని ఇన్ టైంలో దాన్ని తీసేయలేకపోతే ఏమవుతుందంటే దాన్ని పెరిగి పెద్దదైన తర్వాత దాన్ని తీసేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ సమయం కుదరదు. అలా తెలియక చాలామంది దాన్ని వాయిదా వేసుకుంటూ సమస్య పెరిగేదాకా ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా ఒక సమస్య వలన ఇబ్బంది కలుగుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్న నెంబర్ ద్వారా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకి కొద్ది రోజుల్లోనే శాశ్వత పరిష్కారం చేయడం జరుగుతుంది. అలాగే మేము చెప్పే ప్రతి నెలకు సంబంధించినటువంటి మాస ఫలితాలను కానీ ఇంకొన్ని ముఖ్యమైన సలహాలు, సందేహాలను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.